Lok Sabha ప్రతిపక్ష నాయకుడు ఎంపీ రాహుల్ గాంధీపై బీజేపీ నాయకులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా గురువారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులోని అంబేద్కర్ చౌక్ లో బీజేపీ నేతల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, ఆదిలాబాద్ పార్లమెంట్ నాయకురాలు ఆత్రం సుగుణక్క, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో కలిసి బీజేపీ నేతల దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు మాట్లాడుతూ ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు. రాహుల్ గాంధీ తల తెచ్చిన వారికి రివార్డు ఇస్తామని కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు కూడా ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు తలను తీసుకొచ్చిన వారికి తన ఆస్తి, తన తండ్రి పేర ఉన్న 1.38 ఎకరాల భూమిని బహుమానంగా రాసిస్తానన్నారు. కేంద్రంలో గాడ్సే ప్రభుత్వం ఉందని, కుల మతాల మధ్య చిచ్చు పెట్టి దేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి బీజేపీ నిరంతరం కుట్ర పన్నుతుందని అన్నారు. దీనిపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఇప్పటి వరకు స్పందించకపోవటం దేనికి సంకేతమని ప్రశ్నించారు. రవనీత్ సింగ్ బిట్టుపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని ఎమ్మెల్యే బొజ్జు డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ త్యాగాల కుటుంబం నుండి వచ్చిన ప్రజల నాయకుడని, ప్రజల్లో రాహుల్ గాంధీపై పెరుగుతున్న ఆదరణను తట్టుకోలేకపోతున్న బీజేపీ నేతలు వరుసగా రాహుల్ గాంధీపై బురద జల్లే వ్యాఖ్యలను చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు, బీజేపీ నేత తర్వీందర్ సింగ్ మార్వా, మహారాష్ట్ర షిండే గ్రూప్ శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ చేసిన అనుచిత వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని, దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన రాహుల్ గాంధీ కుటుంబాన్ని గాంధీల హత్య చేసిన గాడ్సేలా వారసత్వం భాజపాది అని అభివర్ణించారు. ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ బురద చల్లుతుందని అన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి రాష్ట్రానికి ఏం చేశారో చెప్పాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై ఎమ్మెల్యే బొజ్జు ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై విచ్చలవిడిగా మాట్లాడుతూ నోరు పారేసుకుంటే ఊరుకోమని, తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తామని హెచ్చరించారు.
మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈరోజు పదవులు ఉన్నటువంటి మంత్రులు ఆ రకంగా మాట్లాడితే దానికి అర్థం ఏంటిది? రాహుల్ గాంధీ గారి మీద ఏదైతే నాలుక కోయడం, అతని పేరు మీద రివార్డు ప్రకటించడం, మరి దేనికి సంకేతం? మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం గురించి ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అందరికీ తెలుసు. వాళ్ళ కుటుంబం భారతదేశం కోసం ఏం చేసింది, వారి కుటుంబం దేశం కోసం ఏ రకంగా ప్రాణాలు అర్పించింది. మరి అలాంటి కుటుంబం మీద వీరు మాట్లాడే మాటలు నిజంగా బాధాకరం. కాబట్టి ఏదైతే రణవీర్ సింగ్ బిట్టు అతను అనుకున్న వాక్యాన్ని వెనక్కి తీసుకోవాలి. తప్పకుండా వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా మేము కూడా ప్రకటిస్తున్నాం. ఏజే ఖానాపూర్ శాసనసభ్యులు నేను కూడా ప్రకటిస్తున్నాను, అతని తలని ఎవరైతే తీసుకొస్తారో మా నాన్న సంపాదించిన భూమి 1 ఎకరం 38 గుంటలు నేను కూడా రాసిస్తా. ఎవరైనా తీసుకురావాలి.
ఉన్నటువంటి ఆస్తి అదే, నాకున్న ఆస్తిని, మా నాన్నకున్న ఆస్తిని రాసేయడని నేను కూడా ప్రకటిస్తున్నాను. కాబట్టి అట్లాంటి విషపూరితమైన ప్రకటన చేయడం నిజంగా సిగ్గుచేటు. ఈరోజు ప్రతిపక్ష హోదా, ఈరోజు రాహుల్ గాంధీ కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాదు, ఈరోజు విపక్ష నాయకుడు అతను. ఈరోజు ప్రతిపక్షం మీద, ఈ ప్రజల పక్షాన మాట్లాడడానికి ఈరోజు మరి దేశంలో ఉండే ఎంపీలందరూ కూడా ఈరోజు అవకాశం కల్పించడం రాహుల్ గాంధీ ఈరోజు ఒక ప్రోటోకాల్ హోదాలో ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, మంత్రి పదవి నుంచి తొలగించాలి. అదేవిధంగా ఇక్కడ కేసీఆర్ రాష్ట్రంలో జరుగుతున్న మౌనం, కౌశిక్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం ఏదైతుందో దానికి కేటీఆర్ గారు కాదు, ఈరోజు కేసీఆర్ గారు వచ్చి బయట వచ్చి మాట్లాడాలి. ఈరోజు ట్విట్టర్ పిట్ట మాట్లాడకని కాదు, ఈరోజు మీ అధ్యక్షుడు ఏమైండు, మీ ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ఫామ్ హౌస్లో ఏం దాకి పడుకుంటున్నారా, ఆ విషయం బయటికి రావాలి, బయట వచ్చి మాట్లాడాలి. ఇష్టమైన మాట్లాడతామంటే తప్పకుండా ఈ అన్ని అంశాల మీద మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త రియాక్ట్ అవుతారు, తరిమి కొడతారు. ఎవరైనా సరే భూ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీఆర్ఎస్ లీడర్లారా మీ యొక్క నోరుని అదుపులో పెట్టుకోండి. ఇష్టం వచ్చిన నడిపిస్తామంటే మేము ఇక్కడ చూస్తూ ఊరుకోం. మా ఓపిక నశిస్తే ఒక్కడు కూడా రోడ్డు మీద బయటికి రాడు. తప్పకుండా తరిమి తరిమి కొడతామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాము. జై.